ప్రజల కోసమన్నా స్పందించి కూటమి ప్రభుత్వం ఈ ప్రజల కోసము చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అంటున్నారు. ఎక్కడ చేస్తున్నారు సార్? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఏ విధమైన ఒక్క సాయమన్నా అందిందమ్మా మీకు?
ఎవరైనా వచ్చి చూసిపోయినారా?
లేదు. మేము పోయి అడిగితే కూడా పిల్లలు ఉపాసం ఉన్నారు, ఉపాసం ఉన్నారు.
చెప్పు చెప్పు, రెండు మాటలు.
పిల్లలకి ఏమన్నా
ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారము. ఇది 22వ వార్డు, లక్ష్మమ్మక్క వార్డు, ఇది
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి అక్క వార్డు, డిఎస్పి బంగ్లా, మహాత్మా గాంధీ నగరు, శివశంకర్ నగర్.
శివశంకర్ నగర్.
ఇక్కడ వాటరు కాలువ, పెద్ద కాలువ ఉందండి. ఇక్కడ నుంచి వాటర్ పోతున్నాయి, కానీ చిన్న కాలువలో నుంచి కూడా వాటర్ అంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. అక్క పిలిచింది, నేను వచ్చినాను, చూస్తాను. ఇది ఏదైనా పరిష్కారం చేసే విధానం నేను మా ఆఫీస్ వాళ్ళతో అందరితో మాట్లాడి, అక్క దగ్గర, కమిషనర్ దగ్గర మాట్లాడి ఏదైనా త్వరతన ఈ వాటర్ ఇలాగ మళ్ళా ఒకసారి రాకుండా చూడడానికి ప్రయత్నం చేస్తా. మున్సిపల్ చైర్పర్సన్ లోకేశ్వరి అక్క మీరు.
నమస్తే అండి. ఆదోని ప్రజలకు, మా పట్టణ వీధి ప్రజలకు, శివశంకర్ నగర్, మహాత్మా గాంధీ నగర్, డిఎస్పి బంగ్లా రోడ్డు, గర్ల్స్ హై స్కూల్ దగ్గర కూడా పెద్ద కాలువ ఉందండి. మాకు చాలా ఇబ్బంది అండి. నాది స్లమ్ 22 వార్డు, సచివాలయం వచ్చి 21st. చాలా ఇబ్బంది. రోడ్లు సరిగా లేదు, డ్రైన్స్ సరిగా లేదు. మాకు ఎప్పుడు ఇదే ఇబ్బంది. పెద్ద కాలువలు ఉన్నాయి కాబట్టి కొంచెం స్పందించాలా ఆఫీసర్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ ఆఫీసర్లు కానీ, మా కమిషనర్ కానీ అందరూ. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది సార్ ఇప్పుడు? ముగ్గురు ఉన్నారు. 2009లో ఇలానే వర్షం వస్తే మా ప్రభుత్వం ఎంఆర్ఓ, ఆర్ఐ వాళ్ళు మొత్తము ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఎంతో ఆదుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారన్నా వచ్చి ఊరికే చూడడం, కాలువ దగ్గర నిలబడడం, వెళ్ళిపోవడం జరిగితే ఎలా సార్?
నష్టపరిహారం ఇవ్వాలి కదండి కూటమి ప్రభుత్వం.
ఇవ్వాలా? ఈ ప్రజ నష్టపరిహారం కాకుండా వీళ్ళకి, పేదవాళ్ళకి మనం ఇల్లు ఇస్తున్నాం, ఇల్లు కట్టేయడం లేదు వెళ్ళిపోతారు అనేది.
వర్షాలు పడుతున్నాయి.
ఈ ఉన్న ఇళ్ళన్నా వాళ్ళకి కొంచెం సొంతంగా కట్టుకోవాలంటే రోడ్స్ చూపించడం లేదు. వీళ్ళు ఎన్నిసార్లు మొరపెట్టుకొని మున్సిపల్ ఆఫీస్ తిరుగుతున్నారే కానీ మేము చెప్తున్నాము, అది వస్తారు వెళ్తారు, ఎట్లమ్మా నాకు ఇది తెలియదమ్మా, అది తెలియదమ్మా, మ్యాప్ ఇది అది అని చెప్తారు. వాళ్ళకి డ్రైన్ లేదు, కాలువ లేదు, ఇల్లు కట్టుకోవాలంటే మేము ఎట్లా తిరిగేది, ఎట్లా కట్టుకునేది అని అడుగుతున్నారు సార్. మాకు ఆ ప్రజల కోసమన్నా స్పందించి కూటమి ప్రభుత్వం ఈ ప్రజల కోసము చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అంటున్నారు. ఎక్కడ చేస్తున్నారు సార్? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఏ విధమైన ఒక్క సాయమన్నా అందిందమ్మా మీకు?
ఎవరైనా వచ్చి చూసిపోయినారా?
లేదు.
ఎవరు రాలేదు.
రాలేదు.
పోయి అడిగితే కూడా పిల్లలు ఉపాసం ఉన్నారు, రెడ్డి ఉపాసం ఉన్నారు, పిల్లలకి ఏమన్నా పెట్టాలని అడిగితే కూడా సరేలేమ్మా ఒంటి
ఉన్నారో చచ్చినారో లేదు కూడా తెలియదు.
వస్తాం.
గంటకి, సరే ఒంటి గంట, నా బిడ్డ ఆరోగ్యం బాగాలేదని కర్నూలు నుంచి వస్తే
అంతే.
4 రోజులు సార్, 4 రోజులు ఒక హాస్టల్ తీసుకొని వంట చేపిచ్చి అందరికి ప్యాక్ చేసి ఇచ్చాను సార్ నేను.
చేస్తే కూడా పంపించలేమ్మా ఫుడ్ మాత్రం.
2009లో ఇలానే వస్తే వాళ్ళకు మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటి నుంచి కూడా చాలా సాయం చేశారు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సాయం చేసినారు. వాళ్ళు 15 రోజులు ఇబ్బంది పడ్డారు సార్ అది క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు కూడా అదే పరిస్థితే వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది.
అసలు ఇంతవరకు
మనకు పైన నుండి వస్తున్నాయి వాటర్. ఆ వాటర్ రాకుండా అక్కడ కూడా ఒక పెద్ద కాలువ వచ్చేలా చేసి ఈ వీళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకొని వీళ్ళకి ఏదో ఒకటి సొల్యూషన్ చూపిస్తే మాకు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారని ఈ ప్రజాముఖంగా ఈ మీడియా తరపున తెలియజేసుకుంటున్నాను.
కనీసం వాళ్ళకి ఇంత భోజనం అని ఇద్దామనే వాళ్ళు కూడా లేరు.
Lakshmidevi, MP Lakshmidevi, councillor, 22 wards.
వానికి రెడ్డి తీసుకొని వచ్చి అన్ని నానిపోయింది.
అంటే వర్షము నేను ఈసారే వచ్చింది, ఇప్పుడే
అవునా
అవును మేడం.
చూసినాను. మీకు తెలుసు కదా, కొంతవరకు అంటే ఒకరు వచ్చి మనకు సాయం చేస్తారని గ్యారెంటీ లేదు.
లేదు మేడం, లేదు
ఇప్పుడు ప్రభుత్వంలో వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి సాయం చేస్తారని ఆశపడితే కూడా వేస్టే.
లేదు, అది కూడా కరెక్ట్
అప్పుడు మేమున్నాము, సాయం హెల్ప్ చేసినాడు. ఇప్పుడు ఇంతవరకు కూడా ఎవరు రాలేదన్నారు.
మేడం. బీద పరిస్థితి
రాలేదు.
మనం
వీళ్ళంతా బీదోళ్ళే, కూలీలు కూడా కడుక్కోలేక
మేము ఆస్తులు ఐశ్వర్యం ఏం అడగలేదమ్మా, మాకు ఉండిందే ఒక
తినడానికి
ఆ రెడ్డి రాత్రి మగులు తిరుగుతుండమ్మా, ఆ రెడ్డి రాత్రి మగులు తిరుగుతుండే.
గుడి కట్టుకోవాలనుకుంటున్నాము. మరి ఇంతకంటే ఆస్తి ఏం పడలేదు.
అట్లా రెడ్డిని ఇప్పుడు ఎమ్మెల్యే ఏదేదో మాట్లాడుతున్నాడు.
చేత కాదు అట్లా పరిస్థితుల్లో నాకైతే తెలుసు కదా, అన్నీ తెలుసు.
మాది ఉండేదే చిన్న ఇల్లు, ఆ 4 బండల్లోనే మేము గుడి కట్టుకోవాలని ఆశపడుతున్నాము. మాకు ఎవరైనా కానీ సహాయం చేసే ఓకే చూడమ్మా, ఇదొక్కటే మాకు దయచేయండి అందరు ఎవరైనా కానీ. ఇదొక్కటే మేము కోరుకున్నాం, ఏమి కోరలేదు.
ఏమంత జల్ది వచ్చిండే మేడం నీళ్ళు 11 గంటలకల్లా లేచినాము,
వర్షము నిన్నటి నుంచి పడతా ఉంది, ఇంకా రాలేదా?
అయినా ఏం రాలేదమ్మా. రాత్రి 12 గంటలప్పుడే
రాత్రి వచ్చిందా?
ఒకలాగా రాలేదమ్మా, 11:22 వచ్చింది. వార్తలు పెట్టుకుంటే నేను కూడా
ఈ బిల్లులు చేయరమ్మా, బిల్లులు చేస్తే కదా కాంట్రాక్ట్కి.
అవునులే.
మనం ఏమన్నా నాడు నేడు చెట్లు నాటి బిల్లులు చేసుకుంటున్నామా? మీ ప్రజల కోసమే కాలువలేసి బిల్లులు అడిగితే కాంట్రాక్ట్ రోడ్డు వేసి బిల్లులు అడిగితే చేయడం లేదు. ఆ బిల్లులు చేస్తే కదా వాళ్ళు కాంట్రాక్టర్లు ముందుకొచ్చి కొంచెము ముందుకొచ్చి కాంట్రాక్టర్ కూడా పనులు చేసేది. కౌన్సిల్లోనేమో పాస్ చేస్తున్నాం మేము అడ్డుపడుతున్నాం అంటున్నారు, కానీ ఎక్కడ అడ్డుపడుతున్నాం మేము? పని చేయండి పని చేయండి అని మొత్తుకుంటున్నాము. వాళ్ళకి బిల్లులు చేస్తే కదా.
ఉండే నీళ్ళు ఆగాక అంత అదేం పొక్క లేదు పొయ్యాకి, నీళ్ళు పొయ్యాకి.
పోయేట్లేరు. ఎక్కడ
ఎత్తేసుకోవాల్సిందే.
లేదు, ఒకటి పెట్టుకోవాలి ఎప్పుడైనా పైపు.
అంటే పైప్ పెట్టుకుంటే వస్తా.
బయట నుంచి నీళ్ళు వచ్చేస్తాయి.
డౌన్ పెట్టుకోవద్దండి.
అవును మేడం.
కింద నుంచి ఉంటే వస్తాయమ్మా, డౌన్ పెట్టుకోకూడదు మీరు.
మరి అప్పుడు ఉందా ఇంకా పాపం ఇంకా?
ఏం చేసేసి
హైట్ చేసుకుంటే కావాలా?
ఉప్పుకునేది.
ఇంట్లో ఉంటావా నువ్వు? ఇంట్లో కదా. సో ఎట్లా వచ్చేసింది అంతా?
చెప్పాలి కదా, ఒకరన్నా వచ్చి అడగాలి ఏంటి పరిస్థితి ఏంటి.
మరి రేపు ఎలక్షన్లు వస్తాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తుంది.
అప్పుడు మేము అప్పుడు మేము మాట్లాడతాం రెడ్డి.
అప్పుడు మీకు మేము వస్తా.
ఇప్పుడు ఏం మాట్లాడం మేము కూడా. వాళ్ళు నేను అడగండి రెడ్డి.
మీరు కాదు, ఏం మాట్లాడేది కాదు, ఓటు వేసి చూపించాలి అంతే. వాళ్ళు మాట్లాడితే కూడా లాభం లేదు. అప్పుడు ఎవరికి ఓటు వేయాలో మీకు తెలల్లా. సాయి ప్రసాద్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండేది? ఒకటిన్నర సంవత్సరమే, అప్పటికి ఇప్పటికి ఏం తేడా? అప్పుడు మేము మీ ఎన్ని మాటలు వచ్చిపోతుంటారు రోజుకి, వచ్చి మాట్లాడిపోతుంటే రోజు ఒకసారి మాట్లాడిపోతుంటే మరి లైట్లు, నీళ్లు ఏమో కావాలంటే
డైలీ ఒకసారి.
రోడ్లు రెడ్డి వల్లే వచ్చింది.
అన్ని తిరిగి తిరిగి పోతుంటే, ఇంటింటికి పోతుంటే, రోజు ఇంటింటికి వచ్చి పోతుంటే, నీళ్ళు కావాలా, లైట్లు కావాలా, ఏం కావాలని చెప్పి వచ్చి వచ్చిపోతుంటే, ఎవరైనా చస్తే బతికే కూడా వచ్చి డబ్బులు ఇచ్చిపోతుంటే, నా సొంత డబ్బులు ఇచ్చిపోతుంటే, నాకేం ఎవరు హీరో ఏదో బీదోళ్ళని చెప్పి ఇచ్చిపోతుంటే.
ఆయన మా మెర్రి చచ్చిపోయినా ఒక రూపాయి ఏం రాలే, ఒక రూపాయి కూడా రాలే. అయ్యో, వచ్చి చూడండి కూడా ఎవరు రాలేదు, రాలేదు.
మనుషులు ఉన్నారా? ఎవరు రాలే, కూడా ఎవరు రాలే.
ఇప్పుడు ఏమైందంటే మీరు వస్తారు, నాకు ఆ పని కావాలంటారు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పినారు? వాళ్ళు ఫోన్ చేస్తే పని చేద్దాం. వాళ్ళు పాత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కౌన్సిలర్లు, వాళ్ళు ఫోన్ చేసి పని చేయొద్దండి. ఇంకా అప్పుడు మా పనులు ఎట్లా జరుగుతాయి? మీతో వచ్చి నేను అబద్ధం చెప్పినట్టు వాళ్ళు వాళ్ళని చేయాల, వాళ్ళని చేయాలి కూడా మమ్మల్ని మాకని.
చక్కగా స్కూటర్ వస్తే మరి దిగుపడతారు. లేదు, అది రెడ్డిది బట్ట కట్టేయటమే.
ఇది వాళ్ళ
కాదులేండి, కాలు తీసేకి.
డ్యామేజ్ అంటే ఆటో ఎక్కి ఎగిరిపోయి
మరి తగ్గుపడాలి.